అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి నుంచి నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి. తిరుమల తిరుపతి దేవస్థానం పైన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం ఉండకూడదు అన్న తరహాలో ఈరోజు సాక్షాత్తు టీటీడీలో ఉన్నటువంటి అధికారులు లైన్ క్లియర్ చేస్తున్నారండి. అందుకు నిదర్శనం వైకుంఠ ద్వారాలు ప్రతి సంవత్సరం కూడా అనాదిగా ఆనవాయితీగా ఏకాదశి ద్వాదశి 2 రోజులు మాత్రమే తెరిచేవాళ్ళండి. గత సంవత్సరం తిరుమల కొండకు వచ్చినటువంటి అధికారి ప్రయత్నం చేశారు, భక్తుల నుంచి నిరసన కార్యక్రమాలు రావడంతో ఉపసంహరించుకున్నారు. ఎలాగైనా సరే ఈ సంవత్సరం 10 రోజులు తెరిపించాలన్నటువంటి పట్టుదలతో కొన్ని నెలల క్రితమే ఒక ప్రణాళిక రూపొందించుకొని ధర్మకర్తల మండలిలో ఆమోదముద్ర వేయించుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి మఠాధిపతులందరికీ అండి, దాదాపు 20-30 మంది మఠాధిపతులకి ఈ టీటీడీ అధికారులు లేఖలు రాశారు. అయ్యా, మేము 10 రోజులు తెరవాలనుకుంటున్నాము, మీ అనుమతి కావాలి, ధర్మకర్తల మండలిలో ఆమోద ముద్ర వేశామని. ఆ మఠాధిపతులందరూ కూడా ఈ లేఖను పరిశీలించి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకుండా చాలా చాకచక్యంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి, ధర్మకర్తల మండలిలో నిర్ణయం తీసుకున్నారు కదా, ఈ 10 రోజులు తెరవడంలో ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, ఎందుకంటే ఆగమ శాస్త్రము పాంచరాగ శాస్త్రానికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా 10 రోజులు తెరవకూడదని చెప్పలేదు, కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే కోవిడ్ వైరస్ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ మీరు తీసుకున్నారని మేము భావిస్తూ మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి వీళ్ళందరూ కూడా లేఖలు ఇచ్చారండి. సంతోషం. ఇదే మఠాధిపతులు రేపు తెల్లవారితో ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలన్నిటిపై ప్రభుత్వ పెత్తనం ఉండకూడదు అని చెప్పి ఈ 30 మందే కాదండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మఠాధిపతులంతా కూడా లేఖలు రాస్తే ఆ రోజు టీటీడీ అధికారులు దీన్ని అనుమతిస్తారా? రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇది నిజంగా హిందువులందరికీ కూడా ఒక మంచి పరిణామం. కానీ ఈరోజు అధికారులే దాన్ని లైన్ క్లియర్ చేశారు. మఠాధిపతులకి ఈరోజు ఇంత గౌరవం ఇచ్చి ఎన్నడూ లేని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో జరిగాయి, నిధుల దుర్వినియోగం కానీ అక్కడ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో అనుమానాలు భక్తుల్లో రేకెత్తించి మీడియా ద్వారా బయటికి వస్తుంది. కానీ ఏ రోజు కూడా ఏ మఠాధిపతి కూడా ఒక్క లేఖ రాయలేదు దాని మీద స్పందించి ఆగమ శాస్త్ర ప్రకారం చేయండి, అక్కడ తప్పు జరుగుతుందని. కానీ ఈరోజు తిరుమల కొండ మీద ఉన్నటువంటి అధికారి సహకారంతో ఎంతో ఉత్సాహంగా ఈ మఠాధిపతులందరూ కూడా లేఖలు రాయడం మేము స్వాగతిస్తున్నాము. రేపు ఖచ్చితంగా టీటీడీతో పాటు ప్రభుత్వ దేవాలయాలన్నీ కూడా వీళ్ళు స్వాధీనం చేయమంటే ఏ పరిస్థితి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందో ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వాదశి 2 రోజులతో పాటు మిగతా 8 రోజులు కూడా ఉంటాయి కాబట్టి నేను టీటీడీలోని ఈఓ గారు జవహర్ రెడ్డి గారికి, చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారికి, తిరుమల స్పెషల్ ఆఫీసర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మొదటి 2 రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజు ఈ 2 రోజులు ఖచ్చితంగా సామాన్య భక్తులని తిరుపతి, తిరుమలలో ఉండే స్థానికుల్ని అనుమతించండి. ఆ రోజు ఆ మొదటి 2 రోజులు ప్రోటోకాల్ పరిధిలో వచ్చే వాళ్ళకి కానీ విఐపి దర్శనాలను పూర్తిగా రద్దు చేసేసేయండి. సెలబ్రిటీల్ని రానివ్వద్దండి. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ధర్మకర్తల మండలి సభ్యులు కానీ, ఐఏఎస్ అధికారులు కానీ ఎవరు వచ్చినా కూడా ఈ మొదటి 2 రోజులు రావద్దండి అని తిరుమల స్పెషల్ ఆఫీసర్ ఒక ప్రకటన చేసి మూడవ రోజు నుంచి విఐపీలని పిలిపించుకుంటారో, సెలబ్రిటీలని పిలిపించుకుంటారో, మీరు ఆ 8 రోజులు మీరు నచ్చిన వారికి దర్శనం కల్పించండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే టీటీడీ పంచాంగం ఏం చెప్తాందంటే, టీటీడీ పంచాంగంలో స్పష్టంగా ఇచ్చారు, ఆ రోజు శుక్ర ఏకాదశి అని. ఆ రోజు ఖచ్చితంగా వైకుంఠ ద్వారాలు తెరుస్తారు. వైకుంఠం ఏకాదశి ద్వాదశి రోజే మనం దర్శనం చేసుకుంటే ఆ గడియలకి, ఆ తిథికి, ఆ సమయానికి ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి కోట్లాది మంది హిందువులు భక్తులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. కాబట్టి ఈరోజు ఎట్లా 10 రోజుల నిర్ణయం తీసుకునేసినారు కాబట్టి దాన్ని చాలామంది బీజేపీ నాయకులు, ఇతర కొంతమంది ప్రజలు సమర్థిస్తున్నారు, కొంతమంది వద్దంటున్నారు. కాబట్టి ఈరోజు మఠాధిపతులందరూ కూడా అంగీకరించారని మీరు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు లేఖలు కూడా ఇచ్చారు. కాబట్టి ఆ మొదటి 2 రోజులు స్థానికులకి, సామాన్య భక్తులకి అవకాశం ఇచ్చి మిగిలిన రోజుల్లో విఐపీల్ని, ఎమ్మెల్యేలని, మంత్రులను అందరినీ రమ్మనే విధంగా టీటీడీ అధికారికంగా ప్రకటన చేయాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ పరంపర కొనసాగిస్తున్నారో దాని ప్రకారం రేపు వచ్చే సంవత్సరం మన టీటీడీ పంచాంగంలో కూడా మీరు 2 రోజులు మాత్రమే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి అని పెట్టున్నారు. అలా కాకుండా 10 రోజులు కూడా ఆ గడియలు వస్తాయేమో మాకు తెలియదు. పండితులు ఉన్నారు, ఆగమ సలహా మండలి ఉంది, ప్రధాన అర్చకులు ఉన్నారు, పెద్ద జీయర్లు, చిన్న జీయర్లు ఉన్నారు. వాళ్ళందరినీ సంప్రదించి ఈ పంచాంగంలో కూడా మార్పులు తీసుకొస్తే భక్తులు కూడా అదే విధంగా మిమ్మల్ని అనుసరిస్తారని చెప్పని. ఎందుకంటే టీటీడీ పంచాంగం అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని అందరూ కూడా ఫాలో అవుతారండి. టీటీడీ పంచాంగాన్ని తప్ప వేరే పంచాంగాన్ని ఎవరు కూడా ఫాలో కారు. అలాంటి టీటీడీ పంచాంగంలో ఉన్న దానికి ఈరోజు విరుద్ధంగా మీరు నిర్ణయం తీసుకొని చేస్తున్నారు కాబట్టి ఆ పంచాంగంలో కూడా మార్పులు తీసుకురావాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే విషయాన్ని ఏదైతే మఠాధిపతులంతా కూడా లేఖలు రాశారో ఈరోజు 10 రోజులు అనుమతి ఇవ్వచ్చని, ఇదే తరహాలో రేపు దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం ఉండకూడదని చెప్పని ఈ భారతదేశంలో ఉన్నటువంటి విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, అదేవిధంగా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడే మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా ఒకే వేదిక పైకి వచ్చి రేపు లేఖలు రాసి ప్రభుత్వ అనుమతులు కోరాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ గోవింద.